tenali లో ప్రసిద్ధి చెందిన వైకుంఠపురం దేవస్థానాన్ని టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి సందర్శించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
స్థానిక వైకుంఠపురం దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారిని తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి సభ్యులు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి శుక్రవారం దర్శించుకున్నారు. ఉదయం ఆలయానికి వచ్చిన భానుప్రకాష్ రెడ్డికి ఆలయ కార్యనిర్వహణాధికారి వి అనుపమ, అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ ప్రదక్షిణల అనంతరం భానుప్రకాష్ రెడ్డి స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అధికారులు, వేద పండితులు స్వామివారి తీర్థప్రసాదాలు ఇచ్చి వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ద్వారా త్వరలో ధర్మ పరిరక్షణ మండలి ఏర్పాటు చేయటం జరుగుతుందని తెలియజేశారు. జనవరి 5వ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావం సభను జయప్రదం చేయాలని కోరారు. ఈ పర్యటనలో భానుప్రకాష్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నాయకులు ఉన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి పరకామణి చోరీ సంఘటన, భక్తులు సమర్పించినటువంటి కానుకల్ని పరకామణి నుంచి దొంగలించినటువంటి వ్యక్తిని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా లోక్ అదాలత్లో రాజీ చేసుకుని వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో నుండి కొందరు పెద్దలు జోబులు నింపుకున్నారు. దాని మీద నేను ఒక ఎంక్వైరీ కమిషన్కి డిమాండ్ చేయడం జరిగింది. రేపు రాష్ట్ర డీజీపీ గారిని కూడా కలవబోతున్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా దీని మీద ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఎందుకంటేనే గత ప్రభుత్వం పూర్తిగా ఈ దేవాలయ వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొన్ని వందల దేవాలయాలపై, దేవాలయం నుండి విగ్రహాలపై దాడి జరగడం జరిగింది. చెయ్యి ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్ధమవడం జరిగింది. ఆ పవిత్రతని తిరిగి మేము పునర్నిర్మించేదానికి ఈ ప్రభుత్వం మేము కంకణబద్దులై ఉన్నాం. ఇప్పటికే సనాతన ధర్మం కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పురంధేశ్వరి గారు కానీ మేమందరం ఈ దేవాలయ వ్యవస్థల్ని బాగుపరిచేదానికి మేము ముందుకు తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం మేము కృషి చేస్తాం. చాలా సంతోషం. ఏ విధంగా తిరుమలలో స్వామివారిని చూస్తే అనుభూతి వస్తుందో అదేవిధంగా ఇక్కడ ఈ వైకుంఠపురంలో కూడా ఆ అనుభూతి రావడం జరిగింది. మన దేవాలయాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత అదే. గతంలో రాజులు చక్రవర్తులు ఈ దేవాలయాలు నిర్మించారు. కానీ ఇప్పుడు రాజులు లేరు కాబట్టి మనమే కాపాడుకోవాలి, మన ఆలయాల్ని మనమే కాపాడుకోవాలి. తొందరలోనే విశ్వ హిందూ పరిషత్లో ఆధ్వర్యంలో విజయవాడలో 5వ తేదీ హిందూ శంఖారావం జరగబోతోంది. దాంట్లో ముఖ్యంగా ఈ దేవాలయాల పరిరక్షణ కోసం ఒక స్వామీజీలు అందరూ కలిసి ఆ రోజు ఒక తీర్మానాన్ని తీసుకురాబోతున్నారు.